ఓం నమో వెంకటేశాయ. Tirupati ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. కలియుగ వైకుంఠంలో ఉన్న మనం అందరం సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నిలయం Tirupati పుణ్యక్షేత్రం. ఈ సందర్భంగా కృష్ణమూర్తి తేజ చారిటీస్ తరఫున మేము జరుపుతున్న విద్యా సంస్థలు కానీ, మేము జరుపుతున్న సినిమా రంగంలో కానీ మీ అందరి ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం మాకు, మా దగ్గర పనిచేసే అందరికీ భగవంతుడు అండగా ఉండాలని, ఒక మంచి వెలుగుని అందరికీ Tirupati ప్రజలకి అందించాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరు చేస్తున్న కార్యక్రమాల్లో ఫలప్రదం కావాలని ఛానల్ తరఫున చదలవాడ కృష్ణమూర్తి అనే నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే భగవంతుని నమ్ముకుంటారో మీకు తప్పకుండా భగవంతుడి ఆశీర్వాదం ఉంటుందని, వస్తున్నటువంటి యాత్రికులను దైవ సమానులుగా భావించి వారికి సేవలు అందించమని, ఇంకా కూడా ఈ కలియుగ వైకుంఠంలో ఈ Tirupati మహోన్నతమైనటువంటి దశకు చేరేదానికి ముఖ్యంగా రాజకీయ నాయకులు మారండి, మారి ధర్మాన్ని ధర్మక్షేత్రంలో అందించమని మిమ్మల్ని హృదయపూర్వకంగా నేను ఈ కొత్త సంవత్సరంలో నా తరఫున నేను ప్రార్థిస్తూ మీతో కలిసి పనిచేస్తానని, యావత్ ప్రజానీకానికి ధర్మచింతనతో ఉండాలని భగవంతుని ప్రార్థించి వస్తున్న వస్తున్నటువంటి యాత్రికులు రోజు రోజుకి పెంచాలని మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి ఈ నూతన సంవత్సరంలో మీకు శుభాకాంక్షలు అందిస్తూ, మీకు భగవంతుడు మంచి వెలుగునివ్వాలని మీకు, మీ కుటుంబాలకి, మీ బిడ్డలకి మరొకసారి మీ అందరి తరఫున నేను భగవంతుని కొత్త సంవత్సరంలో మంచి ఆనందాన్ని ఇవ్వాలని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని హృదయపూర్వకంగా వెంకటేశ్వర స్వామిని కలియుగనాథుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.